గత కొద్ది రోజులుగా ఎక్కువగా వినిపిస్తున్న పదం సోషల్ మీడియాలో కానీ టీవీల్లో కానీ మోడీ గ్యారంటీ. ఇప్పటి వరకు మరి బాబు గారి గ్యారంటీ కాదా, లేదంటే jagan గ్యారంటీ కాదా, పవన్ గ్యారంటీ కాదా, వాళ్ళు చేసిన పరిపాలన గ్యారంటీ కాదా అంటే మోడీ మాత్రం ఒక గ్యారంటీ అయితే ఒక సామాన్య మానవుడికి చూపించే ప్రయత్నం, ఒక పెద్ద ప్రయత్నమే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆ మోడీ గ్యారంటీ అనేది ఎంతవరకు రేపొద్దున రాజకీయాలను శాసించే అవకాశం ఉంటుంది? నిజంగా మోడీని, మోడీ గ్యారంటీని అన్ని రాష్ట్రాల ప్రజలు చూస్తారా? కూటమిలో అదే డామినేట్ చేసే అంశంగా కలిసి వస్తుందా ఆంధ్రప్రదేశ్కి కానీ, లేదంటే బాబు గారికి పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున్న? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీ అనే పదం లాస్ట్ టైం మనం చూసుకుంటే రావాలి jagan, కావాలి jagan, లేదంటే అప్పట్లో విజన్ ట్వంటీ ట్వంటీ అంటే బాబు, ఇలా ఒక్కొక్కరికి కూడా ఒక మన కాంగ్రెస్ పార్టీ చూడాలంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రా కావాలి, ఇలాగ ఒక ఒక నినాదం అయితే తీసుకుంటారు అందరూ ఎన్నికల ముందు. ఇప్పుడు మోడీ గ్యారంటీ అనేది వాళ్ళు ఇచ్చేసిన దాన్ని బట్టో, లేదంటే మొత్తం అన్ని రాష్ట్రాలకి అమలు చేసిన పథకాలు, లేదంటే డెవలప్మెంట్స్ ఇవన్నీ చూపించుకుంటున్నారు. అది ఆంధ్రప్రదేశ్లో కూడా అది వర్కౌట్ అవుతుందా, కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీని నమ్మే వాళ్ళకి అది క్లియరు. దేశాన్ని బేస్ చేసుకుని ఓటేసేవాడికి మోడీ గ్యారంటీ అనేది మేజర్ పాయింట్. రాష్ట్ర రాజకీయాలు, రాష్ట్రంలో కులాలు ఓటేసే బేస్ చేసుకునేటువంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గ్యారంటీనా jagan.
అంటే బీజేపీని నమ్మే వాళ్ళ శాతం ఎంత అంటే ఖచ్చితంగా అది పెద్దగా, అంటే మిగిలిన పార్టీలతో పోలిస్తే అంత ఉండదు కదా. రాష్ట్ర పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట అక్కడ ఎలా డామినేట్ చేయగలుగుతుంది?
నేను చెప్తున్నది అదే, దేశపు దృష్టిలో ఆలోచించి ఓటేసేవాడికి మోడీ గ్యారంటీ ప్రాక్టికల్ చర్చకు వస్తుంది. దేశం దృక్పథంతో, అది జాతీయ భావమా లేదా మనం దేశం దృష్టి ఆలోచించి ఓటేయాలనుకునేవాడు. పార్లమెంట్ ఎన్నికలకి నా దృష్టిలో మోడీ గ్యారంటీ కరెక్ట్. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని గె బీజేపీని గెలిపిస్తే మోడీ అవి అమలు చేస్తాడు అనేటువంటిది.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు విజను లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్లానింగు ఇది వాళ్ళ కార్యకర్తలకు ఎందుకు నచ్చుతుంది? వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు అన్నటువంటి నమ్మకమే కదా. చంద్రబాబు చేశాడని, jagan చేశాడని, ఇంకా చేస్తారని నమ్ముతున్నారు కదా. ఆ ఇద్దరూ కూడా జాతీయ స్థాయిలో అయితే ఏం చేయలేరుగా.
అవును.
జాతీయ స్థాయిలో చేయగలిగినోడు ఎవడు? నరేంద్ర మోడీ. జాతీయ స్థాయి దృక్పథంలో చూసేటప్పుడు మోడీకి ఓటేస్తే బెటరు మనోళ్ళ కంటే, ఎందుకంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి చేసేది ఏం లేదు అన్నటువంటి రూట్లో ఆలోచించే స్థాయికి ఇక్కడ జనం ఎదిగారా అంటే డౌటే నాకు.
అది అది ఎడ్యుకేటెడ్లో మాత్రమే దాన్ని మనం ఆశించగలమా? మొత్తం అందరూ అలా ఆలోచన చేసే రోజులు వచ్చినాయా, వస్తాయా?
ఇంకా రాలేదు నాకు తెలిసి, రావాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఇక్కడ అర్బన్ ఏరియాలో కొంత అది ఉంటుంది, అది కూడా పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. పొత్తు పెట్టుకోకపోతే తీసుకొచ్చే స్థాయి ఇక్కడ తీసుకురాలా. లైక్ తెలంగాణలో ఇప్పుడు ఆ మూమెంట్ వచ్చింది, కర్ణాటకలోనూ తమిళనాడులోనూ ఆ మూమెంట్ తేగలిగారు. ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఆ మూమెంట్ రాలా చర్చకు పరంగా.
ఆ మూమెంట్ తీసుకురావడంలో మోడీ అయితే పెద్ద ప్రయత్నమే చేస్తున్నారని అనిపిస్తుంది. ఆయన ఎప్పటి నుంచో తిరుగుతున్నది కానీ ఆయన ప్రసంగాలు ఇవన్నీ చూస్తే. కానీ రాష్ట్రం నుంచి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీల నుంచి, అంటే అన్ని రాష్ట్రాల గురించి నేను చెప్తున్నా, లేదంటే ఆంధ్రప్రదేశ్, ఆ సపోర్ట్ వెళ్తుందా?
అంటే అక్కడ ఉన్నటువంటి పార్టీ పట్టును బట్టి ఆధారపడి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోను, మధ్యప్రదేశ్లోను, రాజస్థాన్లోను, ఛత్తీస్గఢ్లోను మోడీ గ్యారంటీ అనేది నమ్ముతారు. ఎందుకు? కేంద్రంలోనూ అది వస్తే రాష్ట్రంలో ఇంకొంత మంచి జరుగుతుంది అనేటువంటి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటికి చంద్రబాబు గ్యారంటీ, jagan గ్యారంటీనే కానీ మోడీ గ్యారంటీ కౌంట్లోకి రాదు.
కానీ అంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లోనైనా బీజేపీ ఏతర ప్రాంతాల్లోనైనా మోడీ గ్యారంటీ అనేది ఉంటుంది. కానీ బీజేపీ ఏతర రాష్ట్రాల్లో మాత్రం ఎందుకు అది ఫుల్ఫిల్ కాలేకపోతుంది?
పార్టీ డెవలప్మెంట్ని బట్టి ఉంటుంది. పార్టీ డెవలప్మెంట్, మేనిఫెస్టోలు. ఇప్పుడు మేనిఫెస్టో ఆధారంగా ఓటేస్తారా లేదా? ఇక్కడ స్థానిక మేనిఫెస్టోల ఆధారంగానే ఓట్లేస్తున్నారు మన దగ్గర. స్థానిక మేనిఫెస్టో ఆధారం చేసుకున్నప్పుడు జాతీయ అంశాలు చర్చకి రావు. Like article three seventy thirty five రద్దు, లేకపోతే కాశ్మీరు, అయోధ్య, ఇట్లాంటి ఆధారంగా ఓటు వేయట్లేదు కదా మనం. jagan మంచోడా కాదా, చంద్రబాబు నాయుడు విజనా కాదా, దీని చుట్టూ ఓట్లేస్తున్న వాళ్ళు మనం మోడీ కాన్సెప్ట్తో చర్చించట్లేదు.
ఎవరికైనా ఐదేళ్ల సమయం ఉంటుంది, ఏ పార్టీకైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి. మీ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు చేసుకున్నంతగా ఐదేళ్లలో ఉపయోగించుకున్నంతగా చేసుకున్న ప్రచారం రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీలు ఎందుకు చేయలేకపోతుంది?
దాని శక్తిని బట్టి ఉంటుంది. వాళ్ళు చేయడానికి ప్రయత్నించిన ఇవాళ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు మీడియా రెండుగా చీలిపోయి ఉన్నది. అయితే వైసీపీ లేకపోతే టీడీపీ. వాళ్ళకి స్పేస్ లేదు. చేయడం అయితే బోల్డన్ని పనులు చేశారు వాళ్ళు, కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉన్నారు. నన్ను అడిగితే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని కార్యక్రమాలు చేస్తాడు, రోజు పొద్దున్న లేచిన దగ్గర నుండి కా వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్, అట్లా రకరకాల మీటింగులు పెట్టి, సభలు పెట్టి, అవి పెట్టి ఇవి పెట్టి, ఆ కమిటీలని ఈ కమిటీలని కడిగి పడేస్తాడు, తోమి పడేస్తాడు ఆయన. ఆ స్థాయిలో బీజేపీ వాళ్ళని తిప్పేశారు. వాళ్ళు విపరీతంగా పనిచేశారు. గ్రౌండ్ లెవెల్లో శక్తి కమిటీలని, ప్రతి పోలింగ్ బూత్ కమిటీలని, మండల కమిటీలని, జిల్లా కమిటీలని, నిరసన కార్యక్రమాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పనులు ఏవైతే చేసినాయో ఇంటింటికి చెప్పడం అని ఇట్లాంటివి చాలా చేశారు. కాకపోతే వాళ్ళకి ప్రచారం లేదు. రెండోది అంగబలం అర్ధబలం లేదు ఆంధ్ర వరకు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక బండి సంజయ్ వచ్చినప్పుడు ఒక టెంపర్ క్రియేట్ చేశారు. బట్ అతను పోయిన తర్వాత కిషన్ రెడ్డి ఇంకో రకం టెంపర్ క్రియేట్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఎవరి ప్రయత్నం వాళ్ళది. ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఆ స్థాయికి కూడా ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ స్పేస్ ఉంది.
ఆంధ్రాలో స్పేస్ లేకపోవడం వల్ల సమస్య వచ్చింది. ఎందుకు మొన్న కనుక ఈ వీళ్ళు విడిగా పోటీ చేస్తుంటే, జనసేన వీళ్ళు కలిసి పోటీ చేస్తుంటే ఇప్పుడు మంచి ఫైట్ ఉండేది. అప్పుడు మోడీ గ్యారంటీ కాన్సెప్ట్ చర్చకు వచ్చేది ప్రధానంగా. దాంతోపాటు వాళ్ళు సపరేట్ మేనిఫెస్టో అనౌన్స్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వాళ్ళతో కలిసిపోయిన తర్వాత ఇంకా వీళ్ళని ప్రత్యేకించి ఎందుకు ఆలోచిస్తారు జనం?
అవును,
ప్రత్యేకించి ఆలోచించడానికి ఏం లేదు కదా.
ఎప్పటికైనా ప్రాంతీయ పార్టీలతోనే యుద్ధం చేయాలి భారతీయ జనతా పార్టీ అనేది. సౌత్లో డెవలప్ అవ్వాలన్నా మన తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా సౌత్ ఓవరాల్గా ఆ యుద్ధం ఆల్రెడీ మొదలైందా? నిజంగా ప్రాంతీయ పార్టీలను డామినేట్ చేసేంతగా ఈ మోడీ గ్యారంటీ అనేది వర్కౌట్ అవుద్దా?
ఇక్కడ లేదంటున్నా కదా. ఇక్కడ మన దగ్గర ప్రాంతీయ పార్టీని డామినేట్ చేసే స్థాయిలో ఆంధ్రాలో లేదు. ఎందుకు పొత్తు పెట్టేసుకుంది కదా. ఇక పొత్తు పెట్టుకోకపోతే అప్పుడు డామినేషనా కాదా అన్నది చర్చించవచ్చు. పొత్తు లేదు ఇక్కడ. పొత్తు లేనప్పుడు ఇంకా అసలు కౌంటబుల్ ఎక్కడ ఉంది? పొత్తులో ఉన్నటువంటి ఆరు సీట్ల గురించినే. అక్కడ ఎట్లాగో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, అక్కడ కూడా తెలుగుదేశం ఓటే కదా ఇటు షిఫ్ట్ అవ్వాల్సింది.
అంటే పొత్తు అనేది ఒక ఫ్యూచర్ విజన్ అని నేను అనేది.
ఇండివిజువల్గా
అది బీజేపీకి అసలు ఈ పొత్తు పెట్టుకోవడం అనేది ఒక ఫస్ట్ స్టెప్
అదే అనేది వాళ్ళకి చేసేసారు. ఇక దాన్ని ఎవడం ఏం చేయలేం కదా. దాంట్లో తప్పు రైట్ అనడానికి ఏం లేదు కదా. ఇప్పుడు పొత్తు వల్ల లాభపడతాం అనేటువంటిది రాష్ట్ర నాయకులు కేంద్రాన్ని ఒప్పించారు. కేంద్ర నాయకత్వం కూడా సరే ఏమీ లేని దానికంటే ఏమీ లేని చోట ఆమదవృక్షం మహావృక్షం అని పొత్తు బెటర్ అనుకున్నారు. అలా కాకుండా మొన్న కనుక సీరియస్గా ఎఫర్ట్ పెట్టుంటే వాళ్ళు ఇండివిజువల్గానే పోటీ చేస్తుంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని చోట్ల పోటీ చేస్తుంది? దాదాపు నూట యాభై చోట్ల అసెంబ్లీ చేస్తుంది, అట్లాగే పార్లమెంట్ స్థానాలు కూడా పోటీ చేస్తుంది. అట్లా చేయడంతో పాటు బలమైనటువంటి లీడర్లు వచ్చి ఉండేవాళ్ళు, ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి. కానీ మంచి అవకాశాన్ని వదిలేసుకుంది. ఎందుకంటే అవి గ్యారంటీ లేనటువంటి ఇదైతే కనుక గ్యారంటీ కదా వీళ్ళతో పొత్తు పెట్టుకుంటే అని. కాబట్టి ఇంక అయిపోయిన దానికి ఇంక అయిపోయిన పెళ్ళికి మేళాలు ఎందుకు దాంట్లో?
కానీ ఒక చిన్న చిన్న చేంజ్ ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన పదేళ్ల పాటు నరేంద్ర మోడీ గారు పరిపాలించడానికి ఎక్కడా కూడా ఎక్కడ మోడీ పేరు అనేది ఇన్ని రోజులు ఎక్కడా వినిపించలేదు. అంత పథకాల్లో కూడా మీరు చూస్తే P M Kisan, P M Yojana, P M P M P M అనే ఉంటుంది. ఒక్కసారిగా ఎన్నికల ముందు వచ్చేసరికి అన్నీ ఇంకా మోడీ అనే దాని మీదే నడుస్తుంది. మోదీ గ్యారంటీ, మోదీ ప్రభుత్వం, మోదీ మోదీ అనేది నడుస్తుంది. సడన్గా ఈ అంటే ఒక వ్యక్తిగా ఒక ఐకాన్ తీసుకునే ఆలోచన ఎందుకు చేసింది బీజేపీ సడన్గా?
పథకాలకి పేర్లు ఏం మార్చలేదు కదా, పథకాలు ఎప్పటికీ ప్రైమ్ మినిస్టరే అదే అనేది.
అంటే పథకాల మీద మోడీ పేరు లేదు ఎప్పుడు కూడా ఏ పథకానికి.
కాబట్టి అది అది నిబద్ధత రాజకీయంగా, అధికారికంగా. అదే సందర్భంలో ఎన్నికలు వెళ్ళేటప్పుడు రాహుల్ వర్సెస్ మోడీనే, ఇప్పుడు jagan వర్సెస్ బాబునే.
బీజేపీ గ్యారంటీ అనొచ్చు, బీజేపీ అనొచ్చు, కమలం గ్యారంటీ అనొచ్చు, మోడీ మోడీ గ్యారంటీ అని ఎందుకు అంటున్నారు?
అదే అంటున్నా, మనకి పార్టీల పరమైనటువంటి ఫీలింగ్స్ ఉండవు. ఇప్పుడు తెలుగుదేశం గ్యారంటీ అంటలేదు కదా, బాబు గ్యారంటీ అంటున్నారు, jagan గ్యారంటీ అంటున్నారు.
బాబు భవిష్యత్తు.
కాబట్టి jagan అన్న పథకాలు
అంటే వీళ్ళు అన్నారంటే ఓకే. ఇప్పుడు అదే కదా మొన్నటి వరకు అనుకున్నాం, బీజేపీ సిద్ధాంతాలు వేరు, బీజేపీ ఇలా ఉండదు ఇలాగే ఉంటది అనుకుంటే మేము కూడా ఇలాగే ఉంటామని చూపించారా అంటున్నాను.
ఖచ్చితంగా అది ఎప్పుడో మారింది. అది ఇదివరకటి రోజుల్లో వ్యక్తి బేసిస్ మీద ఉండేది కాదు.
అదే అంటున్నాను, ఉండేది కాదు.
కానీ వాళ్ళు ఎప్పుడు మారారంటే అటల్ బిహారీ వాజ్పేయి అప్పుడే మారారు. ఎందుకంటే అప్పటిదాకా పార్టీ ఐడియాలజికల్ బేసిస్ మీద వెళ్తుంటే వర్కౌట్ కాల. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయిని ముందు పెట్టినప్పుడు గెలిచారు వాళ్ళు అధికారంలోకి. అద్వానీని ముందు పెడితే ఓడిపోయారు.
కాబట్టి మళ్ళీ నరేంద్ర మోడీని ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్.
అందుకని పార్టీ సంస్థాగతంగా డెవలప్ చేసుకుంటారు, ఒక వ్యక్తి ఫేస్ మాత్రం ముందుండాల్సిందేనని మార్చుకున్నారు వాళ్ళు కూడా ఫార్ములా.
హ్మ్. హ్మ్.
అందుకని మోడీ కాకపోతే ఆ వ్యక్తి తన పేరుతోనే బ్రతకమండు.
హ్మ్.
ఏది ఇప్పుడు గాంధీల టైపులో ప్రతిదానికి గాంధీ పార్కు, గాంధీ వ్యవహారం అట్లాగ మోడీ పెట్టుకోవాలని కోరుకోడు.
అదే. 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 మోదీ పార్క్, మోదీ గా
అది అక్కడ రాయ అక్కడ సైద్ధాంతికంగా ఎక్కడ వాళ్ళేమీ కాంప్రమైజ్ కావట్లా.
హ్మ్.
కాకపోతే వ్యక్తిని ముందు పెట్టకపోతే, ఎందుకంటే మనది ఇండియా సుదీర్ఘకాలం పాటు బానిసత్వంలో నడిచినటువంటి దేశం. రాజులు, బ్రిటిషోడు, ఫ్రెంచోడు, డచ్చోడు ఇట్లా పరిపాలించిందంతా కూడా మొఘళ్ళలోనే ఎవడైనా సరే రాజుల పేరుతో నడిచినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి వ్యక్తి బేస్డ్గా మాట్లాడటం అలవాటైంది. కానీ ఇప్పటికైనా jagan ప్రభుత్వం, బాబు ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అంటున్నాం తప్పించి బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాగ అంటలేదు.
హ్మ్. హ్మ్.
ఇది వ్యక్తిగా మనలో వచ్చినటువంటి, మనం ఆ సుదీర్ఘకాలం పాటు రాజుల పద్ధతిలో పెరిగాం కాబట్టి, బతికాం కాబట్టి, అందుకని అది మాట పరంగా, ప్రచారం పరంగా అది తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని పథకాలలోనూ లేకపోతే నిర్వహణలో కానీ అట్లా మోడీ అన్నటువంటి కాన్సెప్ట్ మీద వెళ్ళాలి అనేటువంటిది ఉండదు.
హ్మ్. అవును. అది పథకాల్లో లేదులెండి.
అంటే సైద్ధాంతికంగా వాళ్ళు ఎక్కడా మారలేదు, కానీ ప్రచారం పరంగా తప్పట్లేదు.
హ్మ్. హ్మ్. <smacks lips> అంటే మోడీ తర్వాత ఎవరు అన్నప్పుడు ఒక యోగినో, ఇంకొక పేరో వినిపించింది మొన్నటి వరకు.
మళ్ళీ వస్తారు అప్పుడప్పుడు యోగి ప్రభుత్వం అంటారు, ఏముంది,
ఆహ్, ఆ వినిపించింది. ఆ పేరు వినపడకూడదని ఏమన్నా ఆలోచన నేనని అ అట్లా ఏమన్నా?
అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు అది ఇప్పుడు వాజ్పేయి ఉన్నంతసేపు మోడీ పేరు వినపడలేదు కదా, మళ్ళీ రేపు యోగి వస్తే మోడీ పేరు రాదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాజ్పేయి పేరు ఏమన్నా అంటున్నారా?
హ్మ్. హ్మ్.
ఏదో వాజ్పేయి పేరుతో ఏం పథకాలు పెట్టారని ఏదో ఒకటేం పెట్టినట్టున్నారు అంతే.
అదే. హ్మ్.
అంటే గాంధీల తరహా కల్చర్ వీళ్ళకి లేదు.
హ్మ్. అవును.
పథకాలన్నిటికీ రాజీవ్, ఇందిరా ఇట్లా పేర్లు పెట్టుకోవడం ఇట్లాంటిది వీళ్ళకి లేదు అలవాటు.
హ్మ్. అవును. ఈ మధ్య కాలంలో ఈ నాలుగైదు రోజులుగా తెలంగాణ, ఆంధ్ర రెండు చోట్ల మోడీ చేసిన ప్రచారంలో ఎక్కువ ఆహ్, అధికార పక్షాలని బాగా తొక్కే ప్రయత్నం. అంటే ఓకే. కాంగ్రెస్ అంటే బద్ధశత్రువు కాబట్టి ఓకే. ఆంధ్రప్రదేశ్‌లో కూడా jagan ని టార్గెట్ చేయడం ఓన్లీ కూటమి బేసిసా? లేదంటే ఆహ్, బీజేపీ ప్రయోజనం ఆశించా?
ప్రత్యర్థి అనేటువంటి వాళ్ళు కదా, ఎవడు ప్రత్యర్థి అయితే వాళ్ళని విమర్శిస్తారు. ఇప్పుడు మమతా బెనర్జీ ప్రత్యర్థి అయితే విమర్శిస్తారు.
కో
ఇంతకుముందు ఆయన పేరేంటి, నితీష్ కుమార్ ప్రత్యర్థి అయినప్పుడు విమర్శించారు. తర్వాత తను ప్ర మళ్ళీ కలిశాడు నితీష్ కుమార్, నితీష్ కుమార్ని నెత్తిన పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ప్రత్యర్థే కదా, jagan మిత్రుడేం కాదు కదా.
హ్మ్.
మిత్రపక్షం కానప్పుడు ఏమంటారు విమర్శించకుండా?
ఇంతకుముందు కూటమి కట్టముందు ఆ స్థాయిలో విమర్శలు చేయలేదే జగన్మోహన్ రెడ్డి గారిని. మ్ మోడీ గాని, బీజేపీ.
అవసరమే ఉన్నప్పుడు ఎన్నికలు లేవు కదా, ఎన్నికలు ఉన్నప్పుడే మాట్లాడుకుంటారు.
హ్మ్.
కానీ మిగతా అప్పుడు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, వీళ్ళు విమర్శించలేదు, వాళ్ళు విమర్శించలేదు, అవసరమేముంది?
హ్మ్. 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 అంటే ఇప్పుడు కూటమి కట్టారనో, లేదంటే బాబు గారు సపోర్ట్ ఉన్నారనో, ఆయన స్టాండ్ ఈయన తీసుకోవాల్సొచ్చిందా నేననేదది.
ఎన్నికల కోసం మాత్రమే జరుగుతుంది అది. ఎన్నికలప్పుడు ప్రత్యర్థిగానే చూడాలి కానీ దాంట్లో పాజిటివ్గా మాట్లాడుకోరు కదా ఎన్నికలప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన అంటలేదా, కేంద్రం ఎందుకు చెప్పలేదు, అది ఎందుకు చెప్పలేదు, ఇది ఎందుకు చెప్పలేదు అని.
హ్మ్. అవును.
అట్లాగే ఉంటుంది. ఎన్నికలప్పుడు మాత్రమే ఇది ఉండాలి.
హ్మ్.
మిగతా టైంలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అనే రిలేషన్ కంటిన్యూ కావాలి.
హ్మ్. డబుల్ ఇంజిన్ సర్కార్ మొన్న కూడా మాట్లాడారు ఇక్కడ. కూటమిలో ఉన్నప్పుడు, కూటమి కట్టినప్పుడు దాన్ని డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఎలా అన అని అంటాం?
ఒకప్పుడు అయితే వాళ్ళ ఉద్దేశంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బీజేపీని గెలిపించండి అనేటు.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో కొంచెం మీనింగ్ని ఎక్స్పాండ్ చేసినట్టున్నారు.
హుహు.
అందుకనే ఎన్డీఏ భాగస్వామి పక్షాలు గెలిచినా నే డబుల్ ఇంజిన్ సర్కారే అంటున్నారు.
హుహు. హ్మ్.
అది చిన్న చేంజ్ చేసుకున్నట్టున్నారు వాళ్ళు ఫార్ములా.
అంటే అంటే అప్పుడు దాన్ని నిజంగా డబుల్ ఇంజిన్ సర్కార్ అవుతదా?
అది వాళ్ళ దృష్టిలో మార్చామంటున్నారు కదా, అంటే ఇది కూడా మా ప్రభుత్వమే అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. అంటే దానికేమన్నా ఒక లెక్క ఉంటదా? కనీసం ఇన్ని మంత్రి పదవులు ఉండాలనో, ఇంతుండాలి.
అయ్యే ఉండవు అవన్నీ
ఇప్పుడు బాబు గారు పరిపాలిస్తూ రేపొద్దున ఒకవేళ ఆహ్, ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన ఆంధ్రప్రదేశ్‌లో ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతారు. తెలుగుదేశం పార్టీ పరిపాలనే నడుస్తది తప్ప అందులో ఎంత మేర బీజేపీ పాత్ర ఉంటదంటే చెప్పలేం. ఇంకా అలాంటప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఎలా అనగలం అంటున్నాను నేను.
అదే చెప్తున్నా, ఎక్స్పాండ్ చేశారంటున్నా కదా వాళ్ళు.
హ్మ్.
మీనింగ్ ఎక్స్పాండ్ చేశారు తప్పించి ప్రాక్టికల్గా సాధ్యం కాదు అది.
హ్మ్.
బీజేపీ ఫార్ములాలు తెలుగుదేశం అమలు చేయదు.
హ్మ్.
తెలుగుదేశం ఫార్ములాని బీజేపీ ఒప్పుకోలేదు కదా మొన్న వీళ్ళ ఎజెండాని.
అవును. ఆహ్, మ మేనిఫెస్టోని.
మేనిఫెస్టో బేస్డ్ చూసుకుంటే ఎవరి దాళ్ళే, ఓన్లీ మాతో కలిసి ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కనుక గెలిస్తే మీకు మంచి చేస్తుంది, అక్కడ మేము గెలిస్తే మంచి చేస్తామని చెప్పడం.
హ్మ్. హ్మ్. పార్టీలు కలిసాయి గానీ సిద్ధాంతాలు, ఆలోచనలు కలవలేదా? ఆహ్, ఆంధ్రప్రదేశ్‌లో?
ఖచ్చితంగా అంటే సైద్ధాంతికంగా తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీ భావసారూపుతుంది ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్.
కాకపోతే కార్యకర్తలకు మధ్యలో వచ్చినటువంటి అసంతృప్తి చల్లార్చుకునేటువంటి ప్రయత్నం కొంతమేర సక్సెస్ అయ్యారు, నైంటీ పర్సెంట్ సక్సెస్ అయిపోయారు.
హ్మ్.
ఇంకో టెన్ పర్సెంట్ చిన్న అసంతృప్తి ఉంటుంది, అది కూడా చల్లారిపోతుంది ఈ రెండు రోజుల్లో కూడా మేబీ.
హుహు. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి మోదీ గ్యారంటీ పేరుతో ఒక పెద్ద ప్రయత్నం అయితే చేస్తున్నారు దేశవ్యాప్తంగా ఆహ్, నరేంద్ర మోడీ. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది? ఆంధ్రప్రదేశ్‌లో కూటమికి ఈ మోదీ గ్యారంటీ ఎంతవరకు కలిసొస్తది? చూద్దాం.